త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్, జై తెలుగుదేశం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, రాష్ట్ర ప్రజలకి తెలుగుదేశం పార్టీ నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై నాలుగో సంవత్సరంలో అడుగు పెడుతుంది. రాష్ట్ర ప్రగతి కోసం తెలుగు జాతి ఎక్కడున్నా కూడా ఈరోజు తలెత్తుకొని తిరిగే విధంగా నాడు ఎన్టీఆర్ గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ నలభై సంవత్సరాలు పూర్తి చేసుకొని, నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు నలభై నాలుగో సంవత్సరాలకు అడుగు పెడుతుందంటే ఖచ్చితంగా ఇది కార్యకర్తల శ్రమ. ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఇంతగా సపోర్ట్ చేస్తున్న రాష్ట్ర తెలుగు రాష్ట్రాల ప్రజలకి ఈ పార్టీ అంకితం. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. రాష్ట్ర ప్రగతి, రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర సంక్షేమం రెండు కళ్ళుగా భావించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, నారా లోకేష్ గారు అవ్వచ్చు, చేస్తున్న ఈ కృషికి మా పార్టీ నిలబడాలి, పార్టీ జెండా నిలబడాలన్న ఉద్దేశంతో పార్టీ కార్యకర్తగా మేమందరం తోడుగా ఉంటున్నాం. గత నలభై సంవత్సరాలుగా బాబు గారు జెండా మోసారు. ఈ రోజు నుంచి నెక్స్ట్ ఫార్టీ ఇయర్స్ పార్టీ జెండా మోయడానికి లోకేష్ గారు ముందుకు వచ్చారు. మా పార్టీ తెలుగుదేశం పార్టీ, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మా రాష్ట్ర ప్రగతి, రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం. జై చంద్రబాబు, జై టీడీపీ, జై లోకేష్.
నుండి సుఖము శాంతి, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు.